హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే ఈ రెడ్డివారి నానబాలు ప్లాంట్, ఆయుర్వేదిక్ ప్లాంట్ ఇది. దీని శాస్త్రీయ నామం ఏంటంటే Euphorbia hirta. దీనిని ఇంకా పాలకాడ, నాగార్జుని, పచ్చబొట్లాకు, నానపాలు అని చాలా రకాలుగా పిలుస్తుంటారు. సంస్కృతంలో దుగ్ధిక, హిందీలో దుగ్ధి అని పిలుస్తుంటారు. ఓకే, దీని ఉపయోగాలేంటి, దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలి, ఎవరెవరు వాడాలి, ఎంత పరిమాణంలో వాడాలి, ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది, ఫుల్ డీటెయిల్స్ ఈరోజు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. డిస్క్లైమర్ ఏంటంటే these information only for educational purpose, అంటే మెడిసిన్ పైన అవగాహన, ప్లాంట్స్ పైన అవగాహన కొరకే చెప్పడం జరుగుతుంది. డైరెక్ట్గా మాత్రం యూజ్ చేయకండి, ఎక్స్పర్ట్ అడ్వైస్తో యూజ్ చేయండి. ఓకే, దీన్ని చాలా రకాలుగా ఉపయోగిస్తారు ఆయుర్వేదికంలో. ఆస్తమాకు కావచ్చు, Pulipirlu కావచ్చు, immunity power కావచ్చు, డెంగ్యూ ఫీవర్ కావచ్చు, చాలా రకాల ప్రాబ్లమ్స్కి యూజ్ చేస్తారు. ఏ విధంగా యూజ్ చేయాలో ఇప్పుడు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ మొక్కను వేర్లతో సహా తీసుకొచ్చుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న పీసెస్గా, అంటే ముక్కలు ముక్కలుగా కట్ చేసి గాలి తగిలే ప్రదేశంలో, నీడలో, ఎండలో కాదు నీడలో ఆరబెట్టుకోవాలి. ఇలా బాగా ఆరిన తర్వాత దాన్ని దంచి పొడి చేసి దానికి సరిపడా స్ఫటిక బెల్లం కలపాలి. మనం ఎంతైతే చేసుకున్నో దానికి సరిపడా స్ఫటిక బెల్లం కలిపి దీనిని ఉదయం సాయంత్రం అర టీ స్పూన్ చొప్పున మంచినీటిలో తీసుకోవాలి. దీనికి ఈక్వల్గా గ్లాస్ పాలలో స్వచ్ఛమైన స్ఫటిక బెల్లం కలుపుకొని తాగినట్లయితే వీరు ఎటువంటి వ్యాధులకైనా, అంటే ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా immunity power అనేది పెరుగుతుంది. అంటే వ్యాధి నిరోధక శక్తి అనేది పెంచడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇలా తీసుకోవడం ద్వారా ఉమెన్స్లో ఇన్ఫెర్టిలిటీ, అంటే గర్భాశయ ప్రాబ్లమ్స్ అయిన నీటి బుడగలు, మెన్స్ట్రువల్ పీరియడ్ ఇర్రెగ్యులర్గా వస్తూ ఉంటుంది కదా, వారిలో కరెక్ట్గా రావడానికి, మెన్స్లో అయితే స్పెర్మ్ కౌంట్ అంటే కౌంట్ పెరగడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా డెంగ్యూ ఫీవర్ వచ్చిన వాళ్ళలో ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోతూ ఉంటుంది. అటువంటి వారు ఈ కషాయం, మనం తయారు చేసుకున్న కషాయం తీసుకోవడం ద్వారా కౌంట్ అనేది చాలా తొందరగా పెరుగుతుంది. ఈ డెంగ్యూ ఫీవర్ వచ్చినట్లయితే ఇన్నర్ బ్లీడింగ్ అనేది జరుగుతుంది బాడీ లోపల. ఆ ఇన్నర్ బ్లీడింగ్ని కూడా కంట్రోల్ చేసి పేషెంట్ను త్వరగా కోలుకునేలా చేస్తుంది. అంతేకాకుండా ఈ కషాయం తాగడం ద్వారా వింటర్లో వచ్చే లంగ్స్ డిజార్డర్స్, అంటే ఆస్తమా కావచ్చు, బ్రీతింగ్ డిజార్డర్స్ కావచ్చు, కంట్రోల్ అవుతుంటాయి. మరియు డయేరియా కంట్రోల్, షుగర్ వ్యాధిని కూడా కంట్రోల్ చేస్తుంది. ఏ విధంగా అంటే ఇది ఈ మొక్కను ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ తీసుకోవాలి. ఈ మొక్కను తీసు ఫిఫ్టీన్ గ్రామ్స్ తీసుకొని క్లీన్గా నీట్గా ఒక టూ మినిట్స్ వాటర్లో వేస్తే మట్టి ఏదైనా ఉంటే వెళ్ళిపోతుంది. ఆ పదిహేను గ్రాముల ఆ మొక్కను ఒక లీటర్ నీటిలో ఒక టెన్ మినిట్స్ వేసి మరిగించాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఒక కప్పు చొప్పున, అంటే డైలీ మార్నింగ్ టూ అవర్స్కి ఒకసారి కానీ మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఒక కప్పు చొప్పున తీసుకున్నట్లయితే ఈ డెంగ్యూ ఫీవర్ వల్ల పడిపోయిన ప్లేట్లెట్స్ కౌంట్ అనేది పెరగడం, త్వరగా ఫీవర్ నుంచి రికవరీ జరగడం జరుగుతుంది. మరియు <clears throat> sugar levels కూడా కంట్రోల్లోకి వస్తుంది. ఆస్తమా అంటే బ్రీతింగ్ డిజార్డర్స్ కూడా కంట్రోల్ అయ్యి శ్వాస తీసుకోవడం ఈజీగా అయ్యేలా చేస్తుంది. మరియు ఐ ప్రాబ్లమ్స్ను అంటే కంటిలో కలక కావచ్చు, ఐ ప్రాబ్లమ్స్ను కంట్రోల్ చేయడంలో వీటి యొక్క ఈ పాలను, ఈ కాడను ఇలా అన్నట్లయితే మిల్క్ వస్తాయి. ఆ పాలను కంటి సమస్యలకు కూడా ఉపయోగించుకోవచ్చు. మరియు శరీరంపై Pulipirlu చాలామందికి చాలా ఇబ్బందిగా ఉంటుంటాయి. ఈ పులిపీర్లను తగ్గించడంలో యూస్ఫుల్గా ఉంటుంది. అంటే ఈ పాలను, వీటి నుంచి వచ్చే ఈ పాలను ఆ పులిపీర్లపై డైలీ ఒకసారి అప్లై చేసినట్లయితే అవి రాలిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇది చాలా రకాలుగా ఉపయోగపడుతుంటాయి. కాకపోతే ఎక్స్పర్ట్ అడ్వైజ్ మేరకు యూజ్ చేయండి. ఓకే, వీటిని ముఖ్యంగా బీడు భూములు మరియు ఖాళీ ప్రదేశాల్లో ఉన్న వాటిని యూజ్ చేయండి. పంట పొలాల్లో వాటిని యూజ్ చేసినట్లయితే పంటలపై కెమికల్స్, పురుగుల మందులు స్ప్రే చేస్తుంటారు. అవి వీటిపైన పడి మీకు ఎఫెక్ట్ కలగవచ్చు. అందుకొరకే బీడు భూముల్లో మాత్రమే యూజ్ చేయగలరు. మరియు ప్రెగ్నెన్సీ లేడీస్ అంటే కడుపుతో ఉన్నవారు మాత్రం ఇటువంటి ఆయుర్వేదిక్ ఎవరి సలహా లేకుండా మాత్రం యూజ్ చేయకండి. చిన్నపిల్లలకు కానీ ప్రెగ్నెన్సీ లేడీస్ మరియు పాలిచ్చే తల్లులు మాత్రం ఉపయోగించకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.